హాయ్ ఫ్రెండ్స్, దాగుడు మూతల న్యూస్కి స్వాగతం సుస్వాగతం.
ఆరా స్వామి, ఇప్పుడు వచ్చి చెప్పురా, చెప్పు చెప్పు చెప్పురా. ఏరా స్వామి?
చెప్తా చెప్తా ఆత్రపడద్దండి. ఈరోజు హోలీ పండుగ. హోలీ పండుగ సందర్భంగా కొన్ని రాసుల వారికి చెడ్డ సూచనలు కనిపిస్తున్నాయి. అది ఏ రాశి వాళ్ళకో చెప్తా చూడండి. రాశి పేరు వచ్చేసి పీసినార్ రాశి. ఆ రాశి వారు అర్ధరాత్రి అడ్డదిడ్డంగా పుట్టింటారు. వాళ్ళకు మాత్రమే ఈరోజు హోలీ పండుగ కొన్ని కీడు సంభవిస్తుంది.
నారాజారేది చెప్పరా స్వామి, ఏం జరుగుతుంది? నువ్వు
ఆత్రం పడద్దండి, చెప్తా చెప్తా చెప్తా.
ఎట్ట పెట్టుకున్నారు ఈ ఛానల్ నిన్ను? చెప్పరా పెరిగినా.
సరే చెప్తానండి. ఈరోజు ఈ హోలీ పండుగ కదా, ఈ రాశి వాళ్ళు మాత్రము ఎక్కడన్నా కానీ కలర్లు పూసుకుంటే బాగా పండగ చేసుకుందాం అనుకుంటే సంకనాగిపోతారు, అడుక్కు తింటారు. ఈరోజు మాత్రం ఈ రాశి వాళ్ళు అస్సలు కల్లరే కాకోకుండా చూసుకోవాలి. అలాగైతే బాగుపడతారు. లేదు అని కలర్ పూసుకుంటే మాత్రం సంకనాగిపోతారు.
ఓరి స్వామి, వీడియో ఎటు పోయి పెడుతున్నాడు? కలర్ పూసుకుంటే సంగనైపోతానంట. ఈ మళ్ళా కలర్ పోతే అడగ తింటానంట. ఏది ఎట్లా చెప్తున్నాడు? అయ్యో స్వామి, చెప్పరా స్వామి, ఏది ఇదే అబ్బా స్వామి? ఏ రంగు టీవీ వాడు చూస్తే ఇట్లా చెప్పా, రంగులు అయితే అడుగుతుంటానండి. ఎట్లా పోయి చేసేది? కాదరా, ఒకటి హెల్ప్ చేయలేరు ఒకటి.
చెప్పన్నా చెప్పు, ఎనీ టైం హెల్ప్ చెప్పు.
అతన్నే ఒకటి వార్తలు చూతురా, వార్తల్లో ఏం చెప్తున్నాడు?
ఆ, ఏం చెప్పిరా?
అబ్బా వార్తల్లో చూస్తారా గుండె దడతానంటాడు ఆయన.
ఏమే
అదేంటో రంగు పోసుకుంటే కాదులే, ఈ గుండె కాదురా స్వామి, లోపల గుండె దదురుతుంది ఇప్పుడు దడ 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 అని.
ఏమైంది అన్న గుండె మళ్ళీ ఉందా? అంగేది లోపల గుండె లోపల
ఇదేందో హోలీ పండుగ వచ్చింది కదా, నాదేరా
ఓలిగి ఓలిగేది
అదేరా హోలీ పండుగ
ఓలి ఓలి పండగ స్వామి.
అది వచ్చింది కదా, అది వచ్చింటేరా ఏందో రంగు పోసుకుంటే అది నాది మహారాజా అంటే మహారాజా
చెప్పు. ఏమరత మహారాజా?
ఇదేందో రాజా వచ్చిందంట.
ఓహో, నీ మీద రాసి ఏదో రాసి వచ్చిందా?
రాజు చెప్పమని చెప్పింటే ఆ టీవీ ఛానల్ అయినా ఏం చెప్తున్నాడు? నీకు రాజాదాస్ వచ్చింది, రంగు పోసుకుంటే పైలోకన పోతావు, రంగు చదివితే అడగ తినడానికి వచ్చిందిరా.
ఇది ఎక్కడ కదా స్వామి, ఇది ఎక్కడ కదా స్వామి నీ అడగ ఇప్పుడు
అందుకే ఎట్ట చేయాలో దిక్కు తల్లేదులే.
ఇలాంటిది అడగ నిన్ను నేను ఎవరు చెప్పలేట్లా.
ఓ ఎవరు చెప్పలే
రంగు పూసుకుంటే చనిపోతారు, ఏంది అది చెప్పేది? ఏమన్నా ఇది
అటు చెప్పిన టీవీలో అతను అతను ఇక్కడ కృష్ణముస్లిం అని రాజా రాజాపతి నుండి చేసినాడంట మంచిగా.
ఎవరు అతను చెప్పింది? వారిని మంచి సాంగ్ అనుకున్నావు కదా నువ్వు, ఏమట్లు ఇవన్నీ ఇవన్నీ అబద్ధాలప్ప.
ఏం చేద్దాం నా స్వామి చెప్తున్నాడు. రా ఏమో కానీ రా ఇవ్వద్దు ఇంకా రంగు చదువుతారంట, ఆ రంగు పడకుండా చూడరా,
రంగు పడకుండా
నా మీద రంగు పడకుండా చూడరంట.
రంగు వేసేటప్పుడు నేనేం చూసేది? అవును, అది కాక నాకేం లాభము రంగు ఎత్తే? వాళ్ళు రంగు వేసి ఎత్తే నీ మీద పడకుండా చేయడానికి నాకేం లాభము?
లెక్కిస్తారా?
ఎంత ఇస్తావు?
ఇస్తారు ఐదు పైసలు.
ఏంది ఐదు నిమిషాలా నీకు రంగు వేసి కాపాడడానికి ఐదు నిమిషాలా? లక్ష రూపాయలు ఇస్తారా వేరే వాళ్ళు?
ఇంకంతే
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
లక్ష రూపాయలు ఏది మాట్లాడుతున్నారు నువ్వు?
లేకపోతే తెలుగు
తెలుగు ఏ ఇంగ్లీష్ చెప్పలేను, తెలుగులో చెప్పినదిరా.
నువ్వు పన్ను లక్ష రూపాయలు ఇస్తే రంగు పన్నీను
లేదు ఏది మాట్లాడతావరా? పదివేలు ఇస్తావరా? లేదు.
పదివేలు
ఓ
కలవాటు పనిలే పాపా.
సరే సరే. జాగ్రత్త స్వామి, మోసం చూసుకోరా చల్లేరు.
చూసుకుంటా, పదివేలు ఇచ్చే పని కదా, చూసుకోవాల్సింది తప్పదు ఇంకా.
ఓ అందుకే మాట జాగ్రత్తగా
కేశపన్న
రా రా రా.
ఇప్పుడు వేస్తున్నారు, జాగ్రత్త రా పోరా.
అవును కరెక్టే.
కేశపన్న
జాగ్రత్తగా.
రంగు పడితే అడగతే వెళ్ళరా.
ఏ నీకు పల్లె ఒకటి కూడా పల్లె, సొక్క పల్లె.
ఓను ఇదే నేను ఊరు ఇట్లా చదువుతున్నారు.
ఇవాళ నువ్వు ఆవేశపడుతున్నావు, నువ్వు పల్లె తేడా.
కేశపన్న. ఏ అతను ఎంత కలర్ వేస్తున్నాడు అనుకుంటానల్లా తప్పించుకుంటున్నారు. ఈసారి మరసంగి మరసంగి దాపెట్టుకొని ఆడ పోదాం పా, పోదాం.
వేద్దాం రా, దాపెట్టుకొని దాపెట్టుకుందాం.
వీటి నిండా చూడరా కాబోర్రా నాయలు ఎట్లా తనారా.
అందుకే కదా నీకు చుక్క పని చేయకుండా ముందుగానే పదివేలు ఇచ్చే పని.
ఓనరా ఫోన్ లేకపోయినారా నా పని చూడు మీకు కప్తాను.
అయ్యో కంగారులో మంచిగా రాలేదు, అందుకని ఈ పంచి ఊడి బీకి పెడితే ఇంకా ఏదో ఒకటి ఆట కాపాడాలి కదా నేను.
వారిని వారిని ఏమందిరా, అందుకే రా నా పని నాకే కప్పుతున్నావు.
పదివేలు ఇచ్చే పని ఏ గుర్తుకు రాలేదన్న మళ్ళీ నా పంచి బీకి, అందుకని ఇది బీకేసి బిరగ బిర మంచిగా ఏదో వస్తే అది బీకేసిన.
సరే సరే లేరా ఇంకా
ఏం చేస్తావు ఇంకా? రానా ఏం చేస్తావు స్వామి?
రమయ్య బాధ పిలిచేవారు ఆయన జనంతను మంచిగా వెళ్ళి బాగా కాపాడుకొచ్చేవారు.
ఏమనుకుంటున్నా? అవును.
అందుకని నీకు పదివేలు ఇస్తాను.
ఓ ఏం లేదు, హోలీ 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 పండుగ.
మంచిగా నమ్ముకుంటే మట్టి కుడిపిస్తావు నువ్వు. ఏదైనా ఇంత పని చేసిన అడగతున్నదని చేతు కదా లాస్ట్కు. మంచిగా పెట్టుకుంటే నాకే పోతావు కదరా నువ్వు. ఏం పని చేసావు?
దిల్లన్నా హ్యాపీ హోలీ అన్నా, పండగ ఎట్లుండాలా, హుషారుగా ఉండాలా,
నాకే పోతావు నువ్వు.
ఏదన్నా సంతోషంగా ఉండాలన్నా, ఏంది అదంతా కాదు.
ఏదో ఇదే సంతోషం, నేను అడగలేదు చేస్తావు నువ్వు.
వారని వాడు ఎవడో టీవీలో చెప్పిన దానికి నువ్వు దాన్ని ఫీల్ అయిపోతావు. ఏం మాట్లాడినవన్నీ నేను? పండగ అంటే హ్యాపీగా ఉండాలా, హోలీకి ఎందుకు పూసుకుంటారో సంతోషంగా ఉండాలా, పిల్లలు పెద్దోళ్ళు అందరూ బాగా హ్యాపీగా ఉండడానికి ఇది పూసుకునేది. ఎవడెవాడు బెదిరించినాడని ఇట్లుంటే ఎట్లన్నా హ్యాపీగా పండగ చేసుకోవాలా, హోలీ చేసుకోవాలా, దిల్ దిల్ ఖుషిగా ఉండాలన్నా.
సరే సరే
ఏంది అదంతా?
సరే సరే
కావాలంటే నాకు పోయి, అంతేకాని ఏంది అది ఏడ్చుకుంటా? కావాలంటే నాకు పోయి హ్యాపీ హోలీ హోలీ ఎంత మనంతే.
సరే సరే
అయిపోయా పండగ.
తమ్ముడు సంతోషంగా ఉండాలన్నాడు, అదే చాలు.
అంతే పడి
రేపు మొన్నడు ఎవరుంటారు ఎవరు పోతారు, సంతోషం ఆనందం, హ్యాపీగా ఉండాలి మనం.
హ్యాపీగా ఉండాలా, ఇది పండగ అంటే.
ఇదే పండగ, హోలీ పండుగ అంటే ఇదే.
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, హోలీ పండుగ చేసినాము చూడండి.
హ్యాపీగా చేసుకోండి.
మేము ఎలా అయినా ఇట్లే చేస్తుంటాము ఎప్పటికీ.
ఓకే, మాలాగే హ్యాపీగా ఉండండి మీరు కూడా. ఓకే,
హోలీ పండుగ వచ్చాను, వాళ్ళకంటే ఇంకా బ్రహ్మని చేస్తున్నాం మేము. చూడండి, కామెంట్ పెట్టండి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు.
బాగా సబ్స్క్రైబ్ కొట్టండి, గంట కొట్టండి.
యూట్యూబ్ చూస్తున్నారు, బాగా హోలీ చేసుకోండి.
మాకు ఈ బూత్ ఛానల్కు నమస్కారము. మా ఈ బూత్ చేసిన అంత స్టోరీ అంతను బాగా అతనికి బాగా ఛానల్ చూడండి. మీకు అందరికీ ధన్యవాదాలు.
అలాగే వాచ్ టైమింగ్ పెంచండి, వీడియో చూడండి బాగా.
టైమింగ్ పెంచండి. టైమింగ్ చెప్పమన్నారు, టైమింగ్ చెప్పమని కొట్టేవాళ్ళు
నిజంగా కొడుతున్నాడు స్వామి. ఏ నువ్వు నిజంగానే కొట్టావు కదా స్వామి. టైం ఇంకా అదే కదా చెప్పే చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు కొట్టి నువ్వు అన్ని సార్లుగా చెప్తానా.
నిజంగా టైమింగ్ పెంచమని చెప్తున్నా కదా, ఎప్పుడో చెప్పేది టైమింగ్ కొట్టమని రోజు
టైమింగ్ పెంచండి బాగా, హోలీకి హ్యాపీగా ఉండండి. ఇతను చూడు నిజంగా సీరియస్గానే కొడుతున్నాడు.
టైమింగే పెంచలేదు ఫ్రెండ్స్. మాకు టైమింగ్ బాగా పెంచండి మేడం.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి.
అన్నలార కల్లార చెల్లెలార అందరికీ ధన్యవాదాలు. మీకు అందరికీ సేవ్
హ్యాపీ హోలీ పండగ శుభాకాంక్షలు. Okay, bye.
అందరికీ శుభాకాంక్షలు. ఓకే.